మొదలైంది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గ్రామీణ ప్రాంతాల్లో పేదలకు 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో పేదలకు 2 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇచ్చి వారి ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రకటన చేశారు. వారు చేసినటువంటి ప్రకటన మేరకు తక్షణమే పేదవారికి ఇళ్ల స్థలాలు ఇచ్చి వారి సొంత ఇంటి కల నెరవేర్చాలని కోరుతూ CPI ఆధ్వర్యంలో ఈరోజు భీమవరం పట్టణం పాలూరు వారి వీధి రజకల చెరువు వద్ద ఇళ్ల దరఖాస్తులు ఇచ్చి అర్జీదారులతో ఇళ్ల దరఖాస్తులు పూరింపు చేస్తూ ఉన్నాం. పేదలు సొంత ఇళ్ళు లేక అద్దె ఇళ్లకు అద్దెలు కట్టలేక తీవ్ర ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒక్కొక్క పేదవాడు అద్దెంటికి నెలకు 5 నుంచి 6 వేల రూపాయలు చెల్లించి అద్దెలు కట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ వారికి ఉన్నటువంటి ఆదాయాలు అంతంత మాత్రం. ఈ తక్కువ ఆదాయాలతో ఇళ్ల యొక్క అద్దె భారాలను భరించలేక తీవ్ర ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు ప్రకటన చేసేప్పుడే 9 నెలలు కావస్తూ ఉంది. అధికారంలోకి వచ్చి 9 నెలలు అయింది. తక్షణమే పేదవారికి మీరు ఇస్తానన్న ఇళ్ల స్థలాలు పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అలాగే ఇవాళ పెరిగినటువంటి ధరవరల రీత్యా మీరు ప్రకటన చేసినట్టుగా 4 లక్షలు కాకుండా కనీసం 5 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇచ్చి పేదల యొక్క సొంత ఇంటి కల నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ పెరిగిన భూమి ధరల రీత్యా పేదవాళ్ళు ఎక్కడా కూడా ఒక సెంటు స్థలం కూడా కొనుక్కోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ప్రభుత్వం తక్షణమే పేదవారికి ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళు ఇళ్ల నిర్మాణం చేసి వాళ్ళ అద్దె ఇళ్లలో ఉండి ప్రతి నెల 5 నుంచి 6 వేల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి కాకుండా వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం ద్వారా వారు సొంత ఇంట్లో ఉండే పరిస్థితి కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.